చిత్తూరు జిల్లాలో అంతు చిక్కని ఓ వింత సంఘటన జరిగింది. మరణించిన వ్యక్తి బ్రతికి తిరిగి వచ్చాడు. అధికారికంగా అతను మరణించాడు, కానీ ఇప్పుడు మాత్రం బ్రతికే ఉన్నాడు. వివరాల్లోకి వెళితే తవణంపల్లి మండలం అరగొండ పంచాయతీ పైమాగం గ్రామానికి చెందిన ఆంజనేయులు అనే వ్యక్తి నాలుగు సంవత్సరాల క్రితం మతిస్థిమితం లేకుండా ఇంటి నుంచి వెళ్లిపోయాడు. కుటుంబీకులు ఆందోళన చెంది పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు గాలించి ఒక మృతదేహాన్ని కుటుంబీకులకు చూపించారు. అయితే పోలికలు సరిపోవడంతో చనిపోయాడు అనుకుని అంత్యక్రియలు కూడా జరిపారు. తీరా సీన్ కట్ చేస్తే నాలుగేళ్ల తర్వాత మళ్లీ ఆంజనేయులు బ్రతికి తిరిగి వచ్చాడు. ఒక్కసారిగా కుటుంబీకులంతా షాక్కు గురయ్యారు. మృతి చెందాడని డెత్ సర్టిఫికేట్ కూడా మంజూరు చేశారు. తాను బ్రతికే ఉన్నానంటూ ఇప్పుడు అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాడు. ఆధార్ కార్డు మంజూరు చేయాలని అందరి అధికారులని వేడుకున్నప్పటికీ కరుణించకపోవడంతో నేరుగా కలెక్టర్నే కలిసి విజ్ఞప్తి చేశాడు. తనకు ఆధార్ కార్డు ఇవ్వాలని, తిరిగి తన డాక్యుమెంట్లన్నీ సరిచేయాలని వేడుకుంటున్నాడు ఆంజనేయులు.
నా పేరు డి ఆంజనేయ సిటీ, మాది పైమాగం, అరగొండ పంచాయతీ, తవణంపల్లి మండలం, చిత్తూరు జిల్లా. నేను నాలుగు సంవత్సరాల క్రితం మతి స్థిమితం లేక వెళ్ళిపోయాను. నేను తిరిగి వచ్చే లోపల ఇంటి దగ్గర ఇక నా పోలికలో ఉన్న వేరే వ్యక్తిని తెచ్చి శవాన్ని తెచ్చి దానం చేసి అంత్యక్రియలు చేశారు. దాంతో మా రేషన్ కార్డు, ఆధార్ కార్డు కట్ చేశారు. ఇప్పుడు నాకు ఆధార్ కార్డు, నేను వచ్చిన తర్వాత ఆధార్ కార్డు, రేషన్ కార్డు పునర్ పునరుద్ధరించమని నేను కోరుకుంటున్నాను. కానీ ఎంఆర్ఓ వాళ్ళు వాళ్ళు స్పందించలేదు కాబట్టి కలెక్టర్ దగ్గరికి అర్జీ ఇచ్చి మాకు న్యాయం చేయమని చెప్పాము. అతను కూడా చేస్తామని చెప్పాడు.